పురాణాల నుంచి వచ్చిన ఓ పేరు, నేటి సమాజంలో జరుగుతున్న ఓ దారుణం, ఈ రెండింటిని కలిపి మన ముందుకు వచ్చిన సినిమానే త్రిబాణధారి బార్బరిక్. మహాభారతంలో ఘటోత్కచుడి కొడుకు తన మూడు బాణాలతోనే కురుక్షేత్రాన్ని మార్చగలిగే శక్తి ఉన్న బార్బరీకుడు. మరి ఆయన పేరుతో వచ్చిన ఈ సినిమా ఈ రోజుల్లోని సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపించింది? సినిమా టైటిల్లో ఉన్నంత పవర్ఫుల్ అంశాలు సినిమాలో ఉన్నాయా? రివ్యూలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున థియేటర్లో రిలీజ్ అయ్యి అక్టోబర్ పది నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ Amazon Prime మరియు Sun NXT లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, డాక్టర్ శ్యామ్ కత్తు అలియాస్ సత్యరాజ్ పేరున్న మానసిక వైద్య నిపుణుడు. కొడుకు కోడలు ప్రమాదంలో చనిపోవడంతో తన మనవరాలు నిధిని అలియాస్ మేఘనాన్ని ప్రాణంగా చూసుకుంటాడు. తన మనవరాలు నిధికి మహాభారతంలోని బార్బరీకుడి కథ చెప్తూ పెంచుతాడు. బార్బరీకుడికి మూడు బాణాలుంటాయి. ఒకటి శిక్షించాల్సిన వారిని గుర్తిస్తుంది, మరొకటి రక్షించవలసిన వారిని గుర్తిస్తుంది, మూడోది శిక్షను అమలు చేస్తుంది. కష్టకాలంలో పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో నిధికి ఈ కథ ద్వారా నేర్పిస్తాడు. ఒకరోజు వర్షం పడుతున్న రాత్రి నిధి అదృశ్యమవుతుంది. కంగారు పడిన డాక్టర్ శ్యామ్ కత్తు పోలీసులను ఆశ్రయిస్తాడు. కానిస్టేబుల్ చంద్ర అలియాస్ Satyam Rajesh సహాయంతో నిధి ఆచూకీ కోసం అన్వేషణ మొదలు పెడతాడు. మరోవైపు విదేశాలకు వెళ్ళడానికి డబ్బు అవసరమైన రామ్ అలియాస్ వశిష్ట ఎన్ సింహ అప్పుల్లో కూరుకుపోయిన తన స్నేహితుడు దేవ్ అలియాస్ క్రాంతి కిరణ్, వాకిలి పద్మ అలియాస్ ఉదయభాను మేనల్లుడు తో కలిసి అడ్డదారిలో డబ్బు సంపాదించాలని చూస్తాడు. ఈ క్రమంలో వారు డ్రగ్స్ స్మగ్లింగ్ మరియు ఇతర నేరాలకి పాల్పడుతూ ఉంటారు. డాక్టర్ శ్యామ్ కత్తు చేసిన ఇన్వెస్టిగేషన్లో నిధి మిస్సింగ్ కేసుకు రామ్, దేవ్ ముఠాకు మరియు లేడీ డాన్ వాకిలి పద్మకు సంబంధం ఉందని తెలుస్తుంది. ఈ మిస్సింగ్ వెనుక ఉన్న అసలు కారణం బయటపడుతుంది. నిధిపై జరిగిన ఒక దారుణమైన ప్రయత్నం, దానికి దారితీసిన వ్యక్తుల అత్యాశ మరియు డ్రగ్స్ వాడకం వంటి అంశాలు ఇన్వెస్టిగేషన్లో ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. పోలీసు వ్యవస్థపై నమ్మకం కోల్పోయిన డాక్టర్ శ్యామ్ కత్తు తన మనవరాలికి న్యాయం చేయడానికి స్వయంగా రంగంలోకి దిగుతాడు. తన మనవరాలిని రక్షించడానికి, ఈ నేరానికి పాల్పడిన వారిని శిక్షించడానికి తాతైన శ్యామ్ కత్తు త్రిబాణధారి బార్బరిక్లాగా మారి తనదైన పద్ధతిలో రివెంజ్ తీసుకున్నాడా, తన మనవరాల్ని ఎలా రక్షించగలిగాడు అనేదే ఈ కథ ముగింపు. ఈ సినిమా నేటి సమాజంలో యువత డ్రగ్స్ బానిసలై ఎలా క్రూరంగా మారుతున్నారు, మహిళలపై జరుగుతున్న వేధింపులు వంటి సామాజిక అంశాలను ప్రస్తావిస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్. సత్యరాజ్ అలియాస్ శ్యామ్ కత్తు ఈ సినిమాకి బ్యాక్ బోన్ లాంటి వారు. మనవరాలను పోగొట్టుకున్న తాత ఆవేదనను, ఆ తర్వాత అతను చేసే ఇన్వెస్టిగేషన్లో ఇంటెన్స్ను, నటనను అద్భుతంగా పండించారు. మాటల కంటే కళ్ళతోనే ఎక్కువ ఎమోషన్ చూపించారు. ముఖ్యంగా క్లైమాక్స్లో ఆయన ప్రదర్శన చాలా బాగుంది. Vasishta N Simha alias Ram double shades ఉన్న ఈ పాత్రలో బాగా మెప్పించాడు. అమాయకంగా కనిపించే మనిషిలో ఉన్న క్రూరత్వాన్ని చూపించడంలో తన పాత్ర పరిధికి న్యాయం చేశారు.
ఉదయభాను అలియాస్ వాకిలి పద్మ చాలా గ్యాప్ తర్వాత స్క్రీన్ మీద కనిపించారు. లేడీ డాన్ పాత్రలో పర్వాలేదనిపించారు. ఆమెకి ఇంకాస్త బలమైన సీన్స్ రాసి ఉంటే బాగుండేది. ఇతర నటులు Satyam Rajesh పోలీస్ కానిస్టేబుల్ పాత్రలో కీలకంగా నటించారు. మనవరాలి పాత్రలో మేఘన కూడా మెప్పిస్తుంది. టెక్నికల్ అంశాలు. దర్శకత్వం Mohan Srivatsa. క్రైమ్ థ్రిల్లర్ కథనాన్ని నడిపించడంలో దర్శకుడు కొంతవరకు సక్సెస్ అయ్యారు. కొన్ని చోట్ల డ్రగ్స్, మహిళలపై వేధింపు లాంటి సామాజిక అంశాలను కథలో కలిపిన తీరు బాగుంది. అయితే సినిమా ప్రారంభంలో వచ్చిన హైపు సెకండ్ హాఫ్లో కొంచెం తగ్గింది. ఇన్వెస్టిగేషన్ సీన్స్ ఇంకొంచెం పకడ్బందీగా ఉంటే బాగుండేది. స్క్రీన్ ప్లే సినిమాకు అసలైన బలం స్క్రీన్ ప్లేనే. ముఖ్యంగా ఇంటర్వెల్ ట్విస్ట్ మరియు క్లైమాక్స్ ట్విస్ట్లు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి. సంగీతం అండ్ సినిమాటోగ్రఫీ. ఇన్ఫ్యూజన్ బ్యాండ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాలోని థ్రిల్ని పెంచింది. వర్షంలో సాగే సీన్స్లోని సినిమాటోగ్రఫీ రిచ్గా ఉంది. నిర్మాణ విలువలు కూడా కథకు తగ్గట్టుగా ఉన్నాయి. ఓవరాల్గా చెప్పాలంటే త్రిబాణధారి బార్బరిక్ టైటిల్ ఆఫ్ ఫ్యాంటసీ ఆశించిన వారికి నిరాశే. కానీ ఇది ఒక సోషల్ మెసేజ్ ఉన్న సస్పెన్స్ థ్రిల్లర్ Revenge Drama. మీరు ఈ సినిమా థియేటర్లో చూసారా లేదా ఓటీటీలో చూడాలనుకుంటున్నారా? సినిమా గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.